హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చోలే మసాలా బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు బఠానీలు ఒక కప్పు తీసుకోవాలండి. ఒక కప్పు తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నానబెట్టాక ఇలా కాస్త ఉబ్బిపోతాయండి. వాటిని ఒక కుక్కర్లోనికి తీసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, లేకపోతే బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతాయండి. అలా ఒక 2 విజిల్స్ వచ్చాక చూసారు కదండి, ఇలా వాటిని ప్రెస్ చేస్తే ఇలా అయితే సరిపోతుందండి. ఇంతకన్నా ఎక్కువ అవ్వద్దు అండ్ మరీ గట్టిగా కూడా ఉండొద్దండి. ఇలా అయిన వాటిని పక్కన పెట్టేసుకొని ఒక 4 పెద్ద సైజు టమాటాలని తీసుకోవాలండి. అలా టమాటాలని తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ప్యూరీలాగా పేస్ట్ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీ చాలా మెత్తగా ఉండాలండి, ఎందుకంటే మెత్తగా ఉంటేనే కర్రీకి గ్రేవీ వస్తుందండి. ఇలా పట్టేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని అందులోనికి 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి, ఇందులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలా ఆయిల్ వేసుకొని అందులోనికి ఒక 2 బగారా ఆకులు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. అలా వేయించుకున్నాక అందులోనికి ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేగిపోయాక అందులోనికి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. ఇలా వేగిపోయింది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా వేగిపోయాక అందులోనికి ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలండి. పసుపును వేసుకొని పసుపు కూడా అందులో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక అందులోనికి మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీ ఉంది కదండి, టమాటా ప్యూరీ, దాన్ని వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత చూసారు కదండి, నూనె మొత్తం పైకి తేలుతూ ఉడికిపోయింది కదండి. ఉడికిపోయాక ఇందులోనికి 2 టేబుల్ స్పూన్లు కారము, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకొని వాటిని కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత చూసారు కదా, మొత్తం ఆయిల్ మొత్తం పైకి తేలి మొత్తం కారం ఉప్పు అంతా దానికి పట్టేసిందండి. ఇలా పట్టాక అందులోనికి మనం ఉడికించి పెట్టుకున్న బఠానీని వేసుకోవాలండి.
బఠానీని వేసుకొని అవి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికాక అందులోనికి ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకోవటం వల్ల మనకి గ్రేవీ ఎక్కువ వస్తుందండి. ఇలా వేసుకొని వాటిని కూడా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఫైనల్గా అయితే నూనె పైకి తేలుతూ చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయ్యాక ఇందులోనికి కొత్తిమీర ఉంటే కాస్త గార్నిష్ కోసం వేసుకోవచ్చండి. అంతే అండి, చోలే మసాలా బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో కానీ, రైస్లో కానీ, పరోటాలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పూరీలో కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.